లాస్ట్ వీడియోలో మనం వరం శాపంగా ఎలా మారుతుందో తెలుసుకున్నాం. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఇప్పుడే వెళ్ళి ఆ వీడియో చూడండి. ఈ వీడియోలో మనం శాప విమోచనం అంటే ఏమిటి, శాపం ఎలా రద్దవుతుందని తెలుసుకోబోతున్నాం. ఒకసారి శాపం పడితే జీవితం నాశనం అవుతుందని అందరికీ తెలుసు. కానీ ఆ శాపం నుంచి బయటపడటం సాధ్యమా? అసలు శాపం రద్దు అవుతుందా, లేక శాపం అనేది తప్పించుకోలేని ఒక ప్రయాణమా? మనం చూసుకున్నట్లయితే పురాణాల్లో కొన్ని శాపాలు వందల సంవత్సరాలు కొనసాగాయి. కానీ చివరికి ఆ శాపాలు ఎలా ముగిశాయి అనే ప్రశ్న మనందరిలో ఉంది. ఈ వీడియోలో మన ఎయిమ్ దాని గురించి తెలుసుకోవటమే. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీ డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. Please do subscribe and join our small family. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది ఒక మాట విన్న వెంటనే రిలాక్స్ అవుతారు, అదే విమోచనం. Meaning you are free to go now. కానీ పురాణాల్లో విమోచనం అంటే అది రిలీఫ్ కాదు, ఎస్కేపు కాదు, అది కంప్లీషన్ అని అర్థం. శాప విమోచనం అంటే శాపం ఇచ్చిన ధర్మ నియమం పూర్తి కావటం. మన ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టు శాపం దేవతలకైనా మార్చలేని ధర్మ ప్రక్రియ. అందుకే శాపం బ్రేక్ అవ్వదు, శాపం క్యాన్సిల్ అవ్వదు, శాపం ఓన్లీ కంప్లీట్ అవుతుంది. అసలు శాపం అన్నది ఎందుకు వెంటనే పోదు? ఇక్కడే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఎన్ని పూజలు చేసినా ఎందుకు శాపం పోదు? దేవుడికి దండం పెట్టినా ఎందుకు శాపం మారదు? శాపం అనేది పనిష్మెంట్ కాదు, అది నీ కర్మ సెటిల్ అయ్యే ప్రాసెస్. ఇచ్చిన శాపం వెంటనే క్యాన్సిల్ చేస్తే మన కర్మ యొక్క బ్యాలెన్స్ బ్రేక్ అవుతుంది. అందుకే శాపం క్యాన్సిల్ కాదు, దాన్ని అనుభవించాల్సిందే. శాప విమోచనకు ఉన్న నాలుగు అసలు దారుల గురించి చూద్దాం. పురాణాల ప్రకారం శాప విమోచనకు చాలా దారులు లేవు, కేవలం నాలుగు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఒక్కో దారి గురించి ఒక్కో ఉదాహరణతో స్పష్టంగా చూద్దాం. కొన్ని శాపాల్లో స్పష్టంగా ఉంటుంది, ఈ శాపం ఇన్ని సంవత్సరాలు ఉంటుంది, ఈ శాపం ఇన్ని జన్మలు ఉంటుంది అని. ఆ కాలం పూర్తయ్యే వరకు ఎవరూ దాంట్లో ఇన్వాల్వ్ అవ్వరు. ఉదాహరణకు నహుషుడు. నహుషుడికి ఒకప్పుడు ఇంద్రుడి ఆబ్సెన్స్లో స్వర్గాన్ని లీడ్ చేసే అవకాశం వచ్చింది. కానీ అహంకారంతో he insulted and kicked Agastya మహాముని. దాంతో అగస్త్య మహాముని నహుషుణ్ణి వేల సంవత్సరాలు పాముగా జీవించేలా శపించాడు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, ఆ శాపానికి ఇన్స్టాంట్ ఎస్కేప్ లేదు. నహుషుడు సర్పరూపంలో చాలా కాలం గడిపాడు. శాపంలో చెప్పిన కాలం పూర్తయ్యాకే తన అసలు స్థితికి తిరిగి వచ్చాడు. నెంబర్ టూ, శాపంలో చెప్పిన నిబంధన నెరవేర్చడం. కొన్ని శాపాలు కండిషన్ బేస్డ్, ఇలా జరిగితేనే విమోచనం దొరుకుతుందని, ఈ సంఘటన తర్వాతే శాపం ముగుస్తుందని. ఉదాహరణకు అహల్య యొక్క శాపం. అహల్య శాపంతో రాయి రూపంలోకి మారింది. కానీ ఆ శాపంలోనే ఒక క్లియర్ కండిషన్ ఉంది, శ్రీరాముడి పాదస్పర్శతోనే ఆ శాపం ముగుస్తుంది అని. ఇక్కడ ముఖ్యమైన పాయింట్, ఆ కండిషన్ ఫుల్ఫిల్ అయిన క్షణంలోనే ఆ శాపం పూర్తవుతుంది. నెంబర్ త్రీ, తీవ్రమైన పశ్చాత్తాపం.
ఇది చాలా రేర్. శాపం పొందిన వ్యక్తి తన తప్పును పూర్తిగా అర్థం చేసుకుని అహంకారం లేకుండా జీవితం మొత్తం మర్యాదగా గడపాలన్నమాట. ఉదాహరణకు కుబేరుడు. ఒక టైంలో అహంకారంతో ప్రవర్తించిన కుబేరుడు శాపానికి గురయ్యాడు. అతడు తన సంపదపై గర్వాన్ని వదిలి వినయంతో, సేవాభావంతో తన జీవితం మార్చుకున్నాడు. ఆ తీవ్రమైన పశ్చాత్తాపాన్ని చూసి శాపం పెట్టినవాడే విమోచనం ఇచ్చాడు. నంబర్ ఫోర్, శాపాన్ని పూర్తిగా అనుభవించటం. శాపం అంటేనే బాధ తప్పదు అని అర్థం. ఉదాహరణకు జయ విజయులు. వైకుంఠ ద్వారపాలకులైన జయ విజయులు ఋషుల శాపంతో భూలోకంలో జన్మించాల్సి వచ్చింది. ఆ శాపాన్ని ఎవరూ క్యాన్సిల్ చేయలేదు. వారు మూడు జన్మలు ఆ విష్ణుమూర్తికి శత్రువులుగా పుట్టి బాధలు, యుద్ధాలతో పూర్తిగా అనుభవించారు. ఆ మూడు జన్మలు పూర్తయ్యాకే శాపం పూర్తయింది. ఇక్కడ ఎస్కేప్ లేదు, షార్ట్ కట్ లేదు. శాపాన్ని అనుభవించకుండా విమోచనం లేదు. పురాణాల్లో చాలా శాపాలు పైకి చూస్తే అన్యాయంలాగా కనిపిస్తాయి, కానీ లోపల అవి ఒక ట్రాన్స్ఫర్మేషన్ ఫేస్లా పనిచేస్తాయి. శాపం లేకపోతే కొన్ని పాత్రలు తమ అసలైన స్థాయికి చేరేవే కాదు. అందుకే కొన్ని శాపాలు చివరికి వరంగా మారుతాయి. కానీ ఈ మధ్యలో ఉన్న బాధ ఎవరూ స్కిప్ చేయలేరు. మన జీవితంలో కూడా మనకు కొన్ని సమస్యలు వచ్చినప్పుడు ఇది శాపమేనా అని అనిపిస్తుంది. కానీ పురాణాలు చెప్తున్న లెసన్ ఒకటి, దాన్ని చూసి పారిపోవద్దు, షార్ట్ కట్స్ వెతకొద్దు, ఎదుర్కొని ఫైట్ చేయి. అదే నిజమైన విమోచన. నెక్స్ట్ వీడియోలో మనం శాపం అండ్ వరం కలిపి బ్రహ్మాండం బ్యాలెన్స్ చేసిన విధానం గురించి తెలుసుకుందాం. మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కి పెట్టుకోండి. Thanks for watching. జై హింద్.